మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలండి. ప్రియులరా, దైవ గ్రంథంలో పొందుపరచబడినటువంటి ప్రతి ఒక్క పేరు, అది ఊరు పేరైనా కావచ్చు, మనిషి పేరైనా కావచ్చు, ఒక పదమే కావచ్చు, ఒక కొండ పేరే కావచ్చు, ఒక లోయ పేరే కావచ్చు, అది ఏదైతే బైబిల్ గ్రంథంలో పొందుపరచబడ్డదో దాంట్లో నుంచి వాటి అర్థాల్లో నుండి కూడా దేవుడు మనతో అనేకమైనటువంటి ఆధ్యాత్మిక సత్యాలు నేర్పిస్తాడు. నేర్చుకొనగలిగేటువంటి మనసు మనకు ఉన్నట్టయితే బైబిల్లో మెన్షన్ చేయబడిన ప్రతి ఒక్క పదములో నుండి అనేకమైనటువంటి ఆధ్యాత్మిక సత్యాలు దేవుడు మనకు నేర్పిస్తాడు. సో కాబట్టి ఈరోజు ఒక వాగును మీ ముందుకు తీసుకురావాలని నేను ఆశపడతా ఉంటున్నాను. బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం.
ఈ మాటలు చెప్పి
చూడండి, యేసు ఈ మాటలు చెప్పి
తన శిష్యులతో కూడా కెద్రోను వాగు దాటిపోయెను.
తన శిష్యులతో కూడా చాలు కెద్రోను వాగు దాటిపోయిన. చాలా జాగ్రత్తగా వినండి, చాలా అర్థవంతమైనటువంటి ఒక సందేశం ఇది. గమనించండి, అక్కడ ఉన్నటువంటి మాట యేసు ఈ మాటలు చెప్పి అని ఉంది. ఏ మాటలు చెప్పాడు? ఏ మాటలు చెప్పి యేసు ప్రభు ఆ ముందుకెళ్ళాడు అని జాగ్రత్తగా చూస్తే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు పరమ తండ్రికి ప్రార్థన చేస్తాడు. ప్రభువా, ఇగో నీవు నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క శిష్యులను ఇంతకాలం నేను జాగ్రత్తగా కాపాడాను ప్రభువా, ఇక నేను వెళ్ళిపోయే టైం వచ్చింది, నీవు వారిని భద్రపరచండి, లోకంలో నుంచి వారిని ప్రత్యేకపరచండి, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయండి, నీ వాక్యమే సత్యం ప్రభువా అని శిష్యుల కొరకు, వారి యొక్క విశ్వాసము బలపరచడం కొరకు, వారు లోకంలో పడిపోకుండా ఉండినట్లుగా భారము కలిగి వేదనతో తండ్రి అయిన దేవునితో మాట్లాడిన పిదప ఇక క్రిందకు వచ్చేసరికి పద్దెనిమిదవ వచనంలో స్టార్ట్ అవుతుంది. యేసు ఈ మాటలు చెప్పి తండ్రి అయిన దేవునితో ఆ మాటలన్నీ చెప్పి ఏం చేశారంటే తర్వాత తన శిష్యులతో కూడా కెద్రోను వాగు దాటి పోయింది. గమనించండి దేవుని సంఘమా, ఆ మాటలు చెప్పిన యేసయ్య కెద్రోను వాగు దాటినట్లుగా బైబిల్లో మనకు కనబడతా ఉంది. మూడు విషయాల ఆధారంగా ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేయబోతా ఉంటున్నాం. నెంబర్ వన్, ఒకటి, అసలు ఈ కెద్రోను వాగు ఉందా? ఉంటే దాని ఉనికి ఎక్కడుంది? రెండు, కెద్రోను వాగుకు సంబంధించిన చరిత్ర ఆధారాలు బైబిల్లో ఏమైనా ఉన్నాయా? మూడు, ఈ కెద్రోను వాగు యేసయ్య దాటితే అలా దాటడాన్ని బట్టి దేవుడు మనకి ఏం నేర్పిస్తున్నాడు? ఈ మూడు ప్రశ్నల లేదా ఈ మూడు విషయాల ఆధారంగా ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. చాలా జాగ్రత్తగా వినండి. నెంబర్ వన్, కెద్రోను వాగు గురించి మనం ఇప్పుడు ధ్యానం చేస్తున్నాం. చూడండి, కెద్రోను వాగు యొక్క ఉనికి ఎక్కడ ఉంది అని జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఒలీవల కొండ దిగువ భాగాన ఒలీవల కొండ దిగువ భాగాన ఒక తోట ఉండేదండి. ఆ తోటకి సమీపంలోనే వాగుంది. ఆ వాగుకే ఇదిగో ఈ కెద్రోను వాగు అని పేరు.
ఆ వాగు దాటిన తర్వాత ఒలీవల తోట ఉండేది, దానికే గెత్సమనే తోట అనేటువంటి పేరు. గెత్సమనే తోట యేసు ప్రభు వారు చాలాసార్లు వెళ్ళి అక్కడ ప్రార్థన చేసేటువంటి వాడు. శిలువ మరణానికి ముందుగా కూడా తనను తను సిద్ధపరచుకోవడానికి, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించుము, అయినా నీ చిత్తమే సిద్ధించునుగాక, నీకు ఇష్టమైతే ఆ గిన్నె నాలో ఉంచేయి ప్రభువా, ఈ శ్రమలు నాకు ఆ ఇచ్చేసే ప్రభువా అని ప్రార్థన చేసినటువంటి విధానం ఎక్కడ జరిగిందయ్యా అంటే ఆ యొక్క తోటలోనే. ఆ తోటలోనికి వెళ్ళాలంటే ఈ వాగు దాటే అనుభవం ఉండాలి. బాగా వినాలి, వాగు దాటాలి. సో ఎక్కడ ఉంది ఉనికి అంటే మనం జాగ్రత్తగా చూసాం, ఒలీవల కొండ దిగువ భాగాన్ని ఉంది. రైట్. రెండవ ప్రశ్న, దీనికి సంబంధించిన చరిత్ర ఆధారాలు బైబిల్లో ఏమైనా ఉన్నాయా? ఉన్నాయి. చూడండి ఒకసారి దయచేసి, రాజుల గ్రంథము, దినవృత్తాంత గ్రంథాల్లో కొన్ని విషయాలు, ఒక మూడు రిఫరెన్స్లు మాత్రం నేను చూపిస్తాను. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదహారు వచనం తీసినటువంటి వారు త్వరగా చదవండి.
పవిత్రపరచుటకు యాజకులు యెహోవా
పవిత్ర పరచుటకై యాజకులు యెహోవా మందిరపు లోపలి భాగమునకు పోయి యెహోవా మందిరంలో తమకు కనబడిన నిషిద్ధ వస్తువులన్నిటినీ
యెహోవా మందిరములో తమకు కనబడిన యెహోవా మందిరపు ఆవరణంలోనికి తీసుకొని రాగా లేవీయులు వాటిని ఎత్తి
లేవీయులు వాటిని ఎత్తి చాలు.
కిద్రోను వాగులో పారవేసిరి.
యెహోవా మందిరాన్ని పవిత్రపరచడానికి యాజకులు వచ్చి అంతయు గాలించి శుభ్రపరిచి చూసినప్పుడు కొన్ని నిషిద్ధమైన వస్తువులు కనిపించాయి. నిషిద్ధమైన వస్తువులు అంటే నిషేధించబడినవి, పనికి మాలినవి, అవి అక్కడ ఉండవలసిన అవసరము లేదు. ఏవైతే వ్యర్థంగా కనపడుతున్నాయో, ఏవైతే నిషిద్ధంగా కనపడుతున్నాయో వాటన్నిటినీ ఒక ప్రక్కకు పెట్టి లేవీలు ఏం చేశారంట? ఆ లేవీయులంట వాటిని తీసుకుని వెళ్ళి ఏ వాగులో వేశారంట? కిద్రోను ఉంది. పాత నిబంధన గ్రంథంలో కిద్రోను, క్రొత్త నిబంధన గ్రంథంలో కెద్రోను అని రాయబడింది. రెండు ఒకటే, వేరేం కాదు. ఒకప్పుడు ఓరుగల్లుని ఇప్పుడు వరంగల్ పిలిచినట్టుగా, ఒకప్పుడు భాగ్యనగరాన్ని ఇప్పుడు హైదరాబాదుగా పిలిచినట్టుగా, ఒకప్పుడు విశాఖపట్నాన్ని ఇప్పుడు వైజాగ్ అంటున్నట్టుగా, ఒకప్పటి కిద్రోను ఇప్పుడు ఏమంటున్నారు? కెద్రోను. అన్నీ ఒకటే. బాగా వినండి. ఇప్పుడు ఇవన్నిటినీ ఈ చెత్త చెదారము పనికి మాలిన నిషిద్ధమైన వస్తువులు ఎక్కడ పారేశారంట? కెద్రోను వాగులో వేశారు. సో కెద్రోను వాగు ఎటువంటిదయ్యా అంటే పనికి మాలిన వస్తువులు వేయడానికి తగినటువంటిది. అర్థమైంది. ఇంకొంచెం ఒక్క పేజీ కనుక మనం త్రిప్పినట్లయితే ముప్పయో అధ్యాయము, అదే రెండవ దినవృత్తాంతముల గ్రంథము ముప్పైవ అధ్యాయము పద్నాలుగు వచనం చదువుదామా?
వారు దాన్ని చేపట్టి యెరూషలేములో ఉన్న బలిపీఠములను ధూపపీఠములను తీసివేసి కిద్రోను వాగులో వాటిని పారవేసిరి.
ఉమ్. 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 బలిపీఠాలు, ధూపపీఠాలు, ఇటువంటి అపవిత్రమైన వస్తువులన్నింటినీ తీసుకుని వెళ్ళి ఎక్కడ పారేశారంట? కెద్రోను వాగులో పారవేసినట్టుగా మనం చూస్తున్నాం. మరొక రిఫరెన్స్ చూడండి, రాజుల రెండవ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము చదవండి, పన్నెండవ వచనం.
చేయించిన ఆహాజు మేడగదిపైనున్న బలిపీఠములను యెహోవా మందిరపు రెండు రెండు సాలుల్లో మనుషులు చేయించిన బలిపీఠములను రాజు పడగొట్టించి చిన్నాభిన్నములుగా చేయించి ఆ ధూళిని కెద్రోను వాగులో పోయించెను.
బలిపీఠాలను ఆ ఆ పడగొట్టించి చిన్న భిన్నములుగా చేయించి ఆ ఆ ధూళిని కెద్రోను వాగులో పోయించెను. బాగా గమనించండి, మూడే మూడు రిఫరెన్స్లు చూపించాను సమయాన్ని దృష్టిలో పెట్టుకొని. కెద్రోను వాగును గురించినటువంటి చరిత్ర ఆధారాలు బైబిల్ గ్రంథంలో ఏవైనా ఉన్నాయా అని చూసినట్లయితే స్పష్టంగా కనపడుతున్నాయి. ఈ కెద్రోను వాగు ఎలాంటిది అంటే, యెహోవా మందిరంలో అపవిత్రమైనటువంటి వస్తువులు కనిపించినప్పుడు వాటిని తీసుకుని వెళ్ళి ఆ నీటిలోనే, ఆ వాగులోనే పారేసేటువంటి వారు. అది మాత్రమే కాదు, ఇతర దేవతలకు, ఇతర విగ్రహాలకు కొంతమంది రాజులు వచ్చి బలిపీఠాలు లేకపోతే ధూపపీఠాలను కట్టడం జరిగింది. ఏదైనా తర్వాత ఒక మంచి శ్రేష్టమైన మనసున్నటువంటి యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి రాజుగారు వచ్చి అటువంటి బలిపీఠాలను, ధూపపీఠాలను పడగొట్టించి వాటిని ముక్కలు చెక్కలుగా చేసి చిన్నాభిన్నములుగా చేసి ఆ ధూళిని, ఆ బుగ్గిని తీసుకుని వీళ్ళు ఎక్కడ పారబోసేటువంటి వారంట? కెద్రోను వాగులోనే. నా ప్రియమైనటువంటి దేవుని సంఘమా, ఇలా ఇవన్నీ చూసినప్పుడు మనకు స్పష్టంగా అర్థమవుతున్న విషయం ఏంటంటే, కెద్రోను వాగులో నిషిద్ధమైన వస్తువులు వేయబడుతున్నాయి, ఆ వాగులో పనికి మాలిన వస్తువులు వేయబడుతున్నాయి, వ్యర్థమైనవి వేయబడుతున్నాయి, తర్వాత అపవిత్రమైనవి వేయబడుతున్నాయి, విగ్రహార్ప విగ్రహార్పణ చేయబడినవి వేయబడుతున్నాయి. ఇంకొక మాట జ్ఞాపకం చేస్తాను, ఇంతకీ కెద్రోను అంటే ఏంటంటే అర్థము చీకటి. ఏంటంట? చీకటి, అంధకారము. కెద్రోను వాగు నిషిద్ధమైనది, కెద్రోను వాగు అపవిత్రమైనది, కెద్రోను వాగు పనికిమాలి, కెద్రోను వాగు మచ్చతో ఉన్నది, కలంకమైనది, కెద్రోను వాగు చీకటిమయమైనది, ఈ వాగు అంధకారమైనది. పోల్చి జాగ్రత్తగా చూస్తే ఈ లోకానికి అది సాదృశ్యంగా ఉంటుంది. ఈ లోకానికి, ఈ లోకము నిషిద్ధమైనది, ఈ లోకము పనికి మాలినది, ఈ లోకము అపవిత్రమైనది, ఈ లోకము పాపమయమైనది, ఈ లోకము చీకటిమయమైనది. గమనించండి, అలాంటి ఈ కెద్రోను వాగును యేసుప్రభు ఏం చేశారంట? దాటి వెళ్ళాడు. హల్లెలూయా. ఆ వాగులో మునిగిపోలేదు, ఆ వాగులో ఉండిపోలేదు. కాసేపు అక్కడ జలకాలు ఆడి అందులో సేద తీరి అందులో నెమ్మది పొంది అక్కడే ఆగలేదు. కానీ ఆ వాగును ఆయన దాటినట్టుగా బైబిల్లో మనము ఆధారాలతో సహా చూస్తున్నాం. ఎస్, నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు జాగ్రత్తగా ఆలకించండి. కెద్రోను వాగు అనే లోకమును మనము దాటవలసిన వారమై ఉన్నాము. కెద్రోను వాగు అంటే మరేంటో కాదు, లోకం, చరిత్ర ఆధారం. ఇప్పుడు యేసు ప్రభు మూడవదిగా ఈ వాగును దాటడం ద్వారా మనకేం నేర్పిస్తున్నాడు, మనం ఏం నేర్చుకోవాలి? మూడవ ప్రశ్నకి జవాబు వెతికి వాక్యాన్ని ముగించేసుకుందాం. ఆయన దాటాడు, ఓకే బ్రదర్, మరి ఇప్పుడు మనకేంటి? అసలు నిజంగా యేసు దాటాడా? చాలామంది చెప్పేటువంటి మాట ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు దేవుడు కాబట్టి, ఆయన దేవుడు కాబట్టి ఆయన ఏ పాపం చేయకుండా లోకంలో బ్రతికాడు.
దేవుడు ఆయన దైవత్వాన్ని అడ్డు పెట్టుకొని దైవత్వాన్ని అడ్డు పెట్టుకొని పాపంలో పడిపోకుండా పాపాన్ని ఆయన జయించాడు. దయచేసి అలాంటి వారికి నేను చెప్తున్నటువంటి జవాబు ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు దేవుడుగా పరలోకంలో ఉన్నాడు, తండ్రి దగ్గర ఉన్నాడు. కానీ ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన దేవుడుగా రాలా, మానవుడుగా వచ్చాడు. దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు, తనను తానే రిక్తునిగా మార్చుకున్నాడు. టోటల్గా చెప్పాలంటే కేవలం ఒక మట్టి మాత్రుడుగా, మట్టి పాత్రుడుగా వచ్చాడు, దేవుడిగా రాలా. ఆయన నిజంగానే పాపాన్ని జయించాడు. ఒక మాట మీరు చూడండి దయచేసి, హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయము పదిహేనవ వచనం. మన ప్రధాన యాజకుడు అంటే ఎవరు? మన ప్రధాన యాజకుడు ఎవరండి? యేసుక్రీస్తు ప్రభు. ఆ, మన ప్రధాన యాజకుడు మనతో
మనతో సమానుభావం లేనివాడుగాను
సమానుభవము లేనివాడు కాడు గాని
కానీ సమస్త విషయములోను మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను.
రైట్, సమస్త విషయములలో మన వలనే శోధించబడెను. బాగా వినండి, సమస్త విషయంలో మన ప్రధాన యాజకుడు అనగా మన క్రీస్తు ప్రభు, రైట్. ఆ తర్వాత ఆయన మనతో పాటు సహానుభవము మన సమస్యల్లో మన శోధనలో పొందనివాడు లేనివాడు కాడు. ఆయనకి ఏ సమస్యలు రాలేదు, ఏ శోధన రాలేదు మీరు అనుకుంటున్నారు. లేదు లేదు, ఆయన కూడా శోధనలు వచ్చాయి, ఆయన కూడా శోధించబడ్డాడు, ఆయన కూడా వేధించబడ్డాడు. సగటున ఒక మానవుడు ప్రయాణించేటువంటి ప్రతి శోధన గుండా యేసు ప్రభు కూడా ప్రయాణించాడు. అక్కడ ఎన్ని ఉన్నాయేమో శోధనలు, ఒకసారి చదవండి మరలా మాట. సహానుభవం లేనివాడు కాడు కానీ
సమస్త విషయములోను సమస్త విషయం.
ఎన్ని విషయాలంట? ఒకట, రెండా, మూడా, నాలుగా, ఏళ్ళ మీద లెక్కట్టొచ్చా? కాదంట. సమస్త విషయంలో, అదే మరలా చెప్తున్నాను నేను, సగటున ఒక మానవుడు ఎన్ని శోధనల గుండా ప్రయాణము చేయవలసి ఉన్నదో, ఎన్ని సమస్యలను శోధనలు ఎదుర్కొనవలసి ఉన్నదో అవన్నిట్లో కూడా యేసుక్రీస్తు ప్రభువారు అనుభవం పొందాడు. అంటే ఆయనకు కూడా అవన్నీ సంభవించాయి. అందుకే అంటాడు అక్కడ, సమస్త విషయములలో శోధించబడ్డాడు. అంటే స్త్రీ సంబంధమైన శోధన వచ్చిందా? వచ్చింది. అడపాదడపా ఉన్నటువంటి వాళ్ళనే అమ్మాయిలు వదిలిపెట్టట్లా. యేసుక్రీస్తు ప్రభువారు ఆరడుగులు అందగాడు, ఆయన అందగాడు, ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, కోరుకొనదగినటువంటి వాడు. ఏమండి, తాగుబోతుల మీదనే కన్నేసినటువంటి ఈ లోకంలో, తాగుబోతులనే వదలనటువంటి ఈ లోకంలో ఆయన ఎంత మంచోడంటే తల్లిని తండ్రిని కళ్ళల్లో పెట్టి చూసుకున్నటువంటి వాడు, పెద్దల్ని గౌరవించేటువంటి వాడు. ఏమండి, సంఘంలో నిలబడి వాక్యోపదేశం చేసేటువంటి వాడు. ఒక తాగుడు కానీ, చెడు కానీ, గుటుక కానీ, సిగరెట్లు కానీ, అపవిత్రత కానీ, వ్యభిచారం కానీ, అసూయ, ద్వేషములు, మత్తతలు, కుళ్ళు, కుతంత్రాలు, అజితేంద్రియములు, పగలు, ప్రతీకారాలు, అసలు ఇలాంటివి యేసుక్రీస్తు ప్రభువారికి ఏమీ కూడా లేనే. అలాంటి వారిని ఏ అమ్మాయి అయినా వదులుకుంటారా? మీరు చెప్పండి. ఎవ్వరు వదులుకోరు, ఎవ్వరు వదులుకోరు.
ఆ తనను కన్న తల్లిదండ్రులు చూసినప్పుడు ఆయన చూసి గర్వపడ్డారు. బయటి వారు ఎవరైనా పేరెంట్స్ చూసినప్పుడు మా ఇంటికి ఇతను అల్లుగా అల్లుడుగా వస్తే బాగుండు అని వారు అనుకుని ఉండవచ్చు. ఎవరు వదులుకుంటారండి, సహజం అది. సో నా ప్రియమైన దేవుని సంఘమా, ఇలా అనేక రకాల శోధనలు స్త్రీ సంబంధమైనవి క్రీస్తు ప్రభు వారికి వచ్చినా కూడా ఆయన వాటిలో పడలేదు. అదే ఉంది అక్కడ. ఎస్, సమస్త విషయములలో శోధించబడినను ఎలా ఉండంట?
ఆయన పాపము లేనివాడుగా
పాపము లేనివాడుగా ఉన్నాడు. పాపంలో పడలా. చూసేటోళ్ళు చూస్తున్నారు, అనేటోళ్ళు అంటున్నారు, చెప్పేటోళ్ళు చెప్తున్నారు, తాగమనేటోళ్ళు తాగమంటున్నారు. ఇలా ఎన్ని రకాల టెంప్టేషన్స్ వచ్చినా కూడా నా యేసయ్య ఎక్కడ అందులో పడిపోలేదు. ఇక్కడ అర్థం చేసుకోండి, శోధన రావడం తప్పు కాదు, శోధన రావడం పాపం కాదు, ఆలోచన రావడం పాపం కాదు, దాన్ని జయించకపోవడం పాపం, అందులో పడిపోవడం పాపం, పదే పదే చేయడం పాపం నా ప్రియులరా. కాబట్టి ఇక్కడ అర్థం చేసుకుంటున్న విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు దైవత్వాన్ని అడ్డు పెట్టుకొని దైవత్వాన్ని అడ్డు పెట్టుకొని పాపాన్ని జయించలా, మానవుడుగానే వచ్చాడు, మానవుడుగానే పాపాన్ని ఆయన జయించాడు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఆరు వచనం చదవండి. నలభై ఆరు
నా యందు పాపమున్నదని మీలో ఎవరు స్థాపించును? నేను సత్యము చెప్పుచున్న ఎడల మీరెందుకు నన్ను నమ్మరు?
చాలు. నా యందు పాపమున్నదని మీలో ఎవడైనా రుజువు చేయగలరా? ఆనాటి సమాజము ముందు నిలవబడి ఇలాంటి ఒక సవాలు విసిరినప్పుడు వారు నోటి మీద ఏలేసుకొని కూర్చున్నారండి. యేసుక్రీస్తు ప్రభు వారి వెనకాల ఎప్పుడు కూడా ఒక ముఠా ఉండేది, ఒక గుంపు. తప్పులు వెతకడానికి ఆయన వెనకాల ఉండేటువంటి వారు, పరీక్షించిన కొరకు ఒక గుంపు ఉండేది. ఎన్ని రకాలుగా పరీక్షించినా, ఎన్ని రకాలుగా తప్పులు వెతికే ప్రయత్నం చేసినా యేసు ప్రభులో వారు తప్పును కనుగొనలేకపోయారు. కారణం ఏంటంటే ఆయనలో తప్పు ఏమాత్రం కూడా లేదు. తప్పు లేనివాడు కాబట్టి, పాపము చేయనివాడు కాబట్టి ధైర్యంగా పలుకుతున్న మాట, నాయందు పాపము ఉన్నదని ఎవరైనా మీలో స్థాపించగలరా? దైవత్వాన్ని అడ్డుపెట్టుకొని పాపాన్ని జయించలేదు నా యేసయ్య. ఆయన సహజంగానే పాపాన్ని జయించాడని బైబిల్లో మనకు కనబడుతుంది. మన వల్లే శోధించబడ్డాడు, శోధనలు వచ్చాయి, టెంప్టేషన్స్ వచ్చాయి, బాధలు వచ్చాయి, కష్టాలు వచ్చాయి, కానీ ఎక్కడా కూడా ఆయన పాపము చేయలేదు. అదే నేను చెప్తున్నాను కదా, ఆయన ఏ పాపము చేయని వాడుగా కెద్రోను అనేటువంటి లోకాన్ని ఆయన దాటాడు. హల్లెలూయా. అందుకే అంటాడు, నేను లోకమును జయించిన ప్రకారం మీరు కూడా లోకాన్ని జయించాలి, జయించాలి. ఒక వ్యక్తి వచ్చి పెళ్ళుమని కొట్టినప్పుడు నేను వాడిని కొట్టకుండా నన్ను నేను కంట్రోల్ చేసుకొని ఆ పాపాన్ని జయించాను. మీరు అలా జయించగలరా? కాండ్రకిచ్చిన మోం మీద, నా ముఖము మీద ఉమ్మి వేసినప్పుడు అలా తుడిచేసుకొని ఆయన దీవించి నా కోపాన్ని కంట్రోల్ చేసుకొని నేను జయించాను. మీరు జయించగలరా?
జుట్టు మొత్తం పెరికి వేస్తూ, తలకు ముండ్ల కిరీటం ఒకటి పెట్టేసేసి, రాజా రాజా అంటున్నావు కదరా, యూదుల రాజువా నువ్వు, ఏది నీ ప్రతాపం చూపించు అని నాలో కోపాన్ని రేపే రేకెత్తేలా మాట్లాడుతున్నప్పుడు, ఎగతాళి చేస్తున్నప్పుడు నేను వారిని క్షమించాను, లోకాన్ని జయించాను. మీరు జయించగలరా? మీరు జయించగలరా? ఆ ఆహారాపేక్ష, ఏదైనా బాగా తినాలి అనే ఆలోచన వచ్చినప్పుడు దాన్ని జయించాను. ఎవరినైనా తిట్టాలనేటువంటి ఆలోచన వచ్చినప్పుడు జయించాను. దేనైనా చూడాలనే ఆలోచన వచ్చినప్పుడు జయించాను. ఏదైనా డబ్బు సంపాదించుకోవాలనేటువంటి ధనభోగము నా ముందు తారసపడినప్పుడు దాన్ని జయించాను. ఇలా ప్రతి పాపమును నేను జయించుకుంటూ జయించుకుంటూ జయించుకుంటూనే పోయాను. మీరు నాలా జయించగలరా? ఈరోజు ఈ మాటలు, ఈ కెద్రోను వాగు మనకు నేర్పిస్తున్న సత్యం ఏంటంటే, కెద్రోను వాగు సందేశం మనకు చెబుతున్న విషయం ఏంటంటే, ఆయన యేసు క్రీస్తు ప్రభువారు వాగును దాటాడు. అలాగే మనము కూడా దాన్ని ఏం చేయాలి? దాటాలి. గమనించండి, కెద్రోను వాగు అంటే లోకము. లోకంలో ఉన్నదంతా ఏంటంట? శరీరాశ, నేత్రాశ, జీవపుడబము. ఇవి తండ్రి వల్ల కలిగినవి కాదు, ఇవి అపవాది సంబంధమైనవి. యాకోబు నాలుగు నాలుగు యాకోబు నాలుగు నాలుగు వచ్చేసరికి అక్కడ అంటాడు, వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరం. మీరు ఎరగరా? అంటే దేవునితో శత్రుత్వాన్ని పెంచుకోవాలంటే లోకంతో మనం ఏం చేయాలి? స్నేహాన్ని. అంతేనా అర్థం? లోకంతో స్నేహాన్ని పెంచుకున్నట్లయితే దేవునికి మనం శత్రువులం అవుతాం, దేవునికి శత్రువులం అవుతాం. బైబిల్ గ్రంథంలో దేమా అనేటువంటి ఒక వ్యక్తి మనకు కనపడతాడు. లోకంలో ఉన్నప్పుడు దేవుడు అతన్ని కనికరించాడు. పౌలు గారి వాక్యముల ద్వారా మొత్తానికైతే పట్టబడ్డాడు, రక్షణ పొందాడు. పౌలు గారితో అన్నాడు, అయ్యా నేను కూడా నీతో పాటు సేవలో వచ్చేస్తాను, నీతో పాటు ఆ ఒక తోటి సేవకుడుగా ఉంటానయ్యా అంటే, రా, అంతకంటే గొప్ప భాగ్యమా, రా అని చెప్పేసి అతన్ని సేవలో తిప్పుకుంటా ఉన్నాడు. చాలా బ్రహ్మాండంగా వాడబడ్డాడు, మంచిగా ఉన్నాడు, పౌలు గారితో నడుస్తూ ఉన్నాడు. ఏమైందో తెలియలేదు, మరలా లోకము చేత ఆకర్షించబడ్డాడు. ఒకసారి రక్షించబడిన తర్వాత తర్వాత టెంప్టేషన్స్ రావంటే వస్తాయి. మరలా చెప్తున్నా నేను, చచ్చిపోయేంత వరకు ఒక మానవునికి, ముఖ్యంగా క్రైస్తవునికి ఖచ్చితంగా టెంప్టేషన్స్ వస్తాయి. కంటల్లో ఊపిరి ఉన్నంత వరకు వాటిని జయించుకుంటూ పోవాలి. అందుకే అంటాడు కదా, అంతము వరకు సహించేవాడు జయించేవాడే రక్షణ పొందుతాడు. అటువంటి వారికే రక్షణ. ఆయనకి రక్షణ పొందిన తర్వాత కూడా మరలా టెంప్టేషన్స్ వచ్చినాయి, మరలా శోధనలు వచ్చాయి. ఆ లోకము చూడగానే ప్రియముగా కనపడుతుంది, ఇష్టంగా కనపడుతుంది. ఆ లోకము చేత ఆకర్షితుడైపోయాడు, లోకంలో పడిపోవడానికి తనను తాను సమర్పించేసుకున్నాడు. ఒకరోజు పౌలు గారి దగ్గరకు వచ్చి, అయ్యా నేను ఇంకా సేవ చేయలేను. ఏ ఏమైంది?
నాకు లోకం ఇష్టంగా కనపడుతుంది, ఆ లోకంలోకి వెళ్ళిపోవాలనుకుంటున్నాను. యేసుక్రీస్తు త్యాగము, యేసుక్రీస్తు యొక్క సమర్పణ, ఆయన రక్తంలో కడగబడిన విధానం అన్నీ మర్చిపోతావా? అయ్యా నేను మర్చిపోతానయ్యా, నేను మర్చిపోతాను, నాకు లోకమే కావాలి, లోకమే కావాలని చెప్పి లోకాన్ని ప్రియమైనదిగా ఎంచుకొని వదిలిపెట్టి వెళ్ళిపోయాడండి. రెండవ తిమోతి నాలుగు పదిలో చదవండి ఒకసారి. రెండవ తిమోతి నాలుగు పది చదవండి ఒకసారి, అక్కడ కనపడుతుంది ఆ మాట.
దేమా ఇహలో ఇహలోకము స్నేహించి
దేమా ఇహలోకమును స్నేహించి చాలు నన్ను విడిచిపెట్టేశాడు.
నన్ను విడిచి.
देमस जो है इस संसार को प्रिय जानकर मुझे छोड़ दिया, मुझे छोड़ दिया उन्होंने। एक बार प्रभु के द्वारा पकड़वाया गया, उद्धार पा लिया गया था, उद्धार में आया हुआ था और पौलुस के साथ वो वचन प्रचार करने के लिए जा ही रहा था। फिर कुछ ही दिनों के बाद फिर से वो पुरानी जिंदगी के तरफ वो खींचा गया, वो आकर्षित हुआ रहा। मेरे प्रियो, मेरे प्रियो, जब वो फिर से उस पीछे मुड़ करके देखा, संसार को, संसार की ओर देखा, छोड़ा हुआ पाप की ओर देखा, बाइबल में लिखा हुआ है उसी संसार को प्रिय जानकर वो चला गया, वो चला गया। मतलब ये अपन को यहां पे ये बात स्पष्ट होता है, संसार को प्रिय जाना उन्होंने, मतलब ये निकलता है प्रभु यीशु मसीह को उन्होंने प्रिय नहीं जाना। లోకాన్ని స్నేహించాడంటే దేవునితో స్నేహము తెంపేసుకున్న అర్థం, అంతేనా? అంతేనా? బాగా వినండి. లోకాన్ని స్నేహించాడు అంటే దేవునితో కటిఫ్, దోస్తు కటిఫ్ అంటారు కదా, కట్టి అంటారు. అలాగే దేవునితో ఉన్న స్నేహాన్ని తెంచుకోవడమే. దేవునితో ఉన్న స్నేహాన్ని తెంచుకున్నామంటే, లోకము నీకు స్నేహంగా మారిందంటే, దేవునితో ఉన్న స్నేహము తెగిపోయిందంటే, ఇప్పుడు దేవుడు మనకి ఎవరు మారిపోయారు? శత్రువుగా. అదిగా ఉంది యాకోబు నాలుగు నాలుగులో, ఈ లోక స్నేహము దేవునితో వైరం, ఎవడైనా లోకమును స్నేహిస్తే దేవుడు మనకి శత్రువగును, శత్రువు అయిపోతాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు అలాగు శత్రుత్వపు దశలోనికి వెళ్లకుండా ఉండడానికి దేవుడు మనతో అందిస్తున్నటువంటి సందేశం ఏంటంటే, యేసు క్రీస్తు ప్రభు కెద్రోను వాగు దాటినట్టుగా నీవు నేను ఈ లోకం అనే కెద్రోను వాగును దాటాలి. హల్లెలూయా. దాటాలి. దాటిన తర్వాతనే దీవించబడతాం. యేసయ్య దాటుతూ దాటుతూ తన శిష్యులను కూడా దాటించాడు. మనము దాటాలి. మన కుటుంబ వారిని కూడా, మన సంఘస్థులను కూడా, మన ఇరుగు పొరుగు వారిని కూడా దాటించాలి, దాటించాలి. చాలా మంది ఆ వాగులో ఉండిపోయారు, చాలా మంది లోకంలో మునిగిపోతున్నారు, చాలా మంది పాపంలో ఉండిపోయారు. వారిని దాటించే బాధ్యత నీ పైన నా పైన దేవుడు పెట్టాడు. సేవకులది మాత్రమే కాదు, అందరిది కూడాను, అందరిది కూడాను. ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. నిజంగా మనం దాటిన స్థితిలో ఉన్నామా?
నాకు తెలిసినంత వరకు నేటి క్రైస్తవులు ఆదివారం వచ్చేసరికి మధ్యాహ్నం రెండు మూడు గంటల వరకు వాగు దాటుతున్నారు. తర్వాత నుంచి మరలా వాగులోకి, అంతేనా? వాగులోకి అంటే వాగంటే ఏంటి చెప్పా ఇంతకుముందు, ఏంటి వాగు? లోకం, పాపం, నిషిద్ధమైంది, కలంకమైంది, మచ్చ ముడతతో నిండి ఉన్నది, అపవిత్రమైంది, అంధకారమైంది, చీకటిమయమైంది కెద్రోను వాగు అనేటువంటి లోకం. లోకంలో నుంచి బయటకు వచ్చి దాటబడి ఒడ్డుకొచ్చి ఆదివారం అంతా గడిపి సంతోషించి ప్రభుని గణపరిచి కీర్తించి కొనియాడి ఆ తర్వాత మరలా ఇంటికి వెళ్ళాక మరలా వాగులో దిగిపోతున్నారు. మరలా లోకం. సోమ మంగళ బుధ గురు శుక్రు శని వరకు మరలా మరలా అదే అదే ఒక వాగులో మునిగి తేలుతూ మునిగి తేలుతూ మునిగి తేలుతూ ఉండి ఆదివారం వచ్చేసరికి మరలా టక్కుమని బయటకు వచ్చి లోకంలో నుంచి బయటికి ప్రత్యేకించబడి ప్రభు మందిరంలో కనబడుతున్నాం. ప్రభు అది మెచ్చట్లేదు, ప్రభు అది మెచ్చట్లేదు. ప్రభుకి ఈరోజు కావాల్సింది ఏంటయ్యా అంటే, నీవు ఒకసారి దాటితే మరలా వెనుకకు తిరిగి చూడకూడదు. ఎవరిలాగా? దేమలాగా. మరలా వెనుకకు తిరగకూడదు, నువ్వు దాటాలి. హల్లెలూయా. దయచేసి గమనించండి దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభువారు ఈ వాగు దాటడం ద్వారా మనకు నేర్పిస్తున్న సత్యం, నాలా మీరు కూడా లోకాన్ని జయించాలి. నేను శిష్యుల్ని వాగు దాటించినట్లుగా మిమ్మును కూడా నేను దాటిస్తున్నాను, మీరు కూడా కొంతమందిని దాటించాలి, దాటించాలి. ఇంకా రెండు మూడు మాటలు చెప్పి ముగించేస్తాను. యేసు ప్రభు ఈ వాగు దాటిన తర్వాతనే గెత్సెమనే అనుభవాన్ని పొందుకున్నాడు. యేసు ప్రభు ఈ వాగు దాటిన తర్వాతనే ఆయన వేదనతో ప్రార్థన చేసినప్పుడు చెమట రక్తముగా మారింది. యేసు ప్రభు ఈ వాగు దాటిన తర్వాతనే సిలువ శ్రమ అనే అనుభవం గుండా వెళ్ళాడు. యేసు ప్రభు ఈ వాగు దాటిన తర్వాతనే మూడవ దినాన తిరిగి లేచిన అనుభవం, పునరుత్థానుడైన అనుభవాన్ని పొందుకున్నాడు. ఈ వాగు దాటిన తర్వాతనే ఆరోహణుడై తండ్రి కుడి పార్శ్వమునకు పరలోకమందు వెళ్ళినటువంటి అనుభవం యేసు పొందుకున్నాడు. ఈ వాగు దాటకుండా ఈ అనుభవాలు ఏవి కూడా జరగలేదు. ఈరోజు లోకము అనే ఈ కెద్రోను వాగును దాటిన తర్వాతనే పరలోకము అనేటువంటి గొప్ప అనుభూతి ప్రభువుకి కలిగినట్టుగా మనకు కూడా కలుగుతుంది. అంతవరకు కలగదు, అంతవరకు పొందుకోలేం. సో నా ప్రియ దేవుని సంగమా, నా మాటలు ముగిస్తుంటున్నాను. యేసు ప్రభు ఈ మాటలు చెప్పి కెద్రోను వాగు దాటిపోయెను. ఈ మాట మన మనసులో ఫీడ్ అయిపోవాలి. ఈ మన ఈ మనసులో మనకు కంఠస్థంగా ఉండిపోవాలి. పదే పదే జ్ఞాపకం రావాలి. ఆయన దాటినట్టుగా నేను ఆ వాగును దాటాలి, దాటాలి.
ఎక్కడ మునిగిపోకూడదు, ఎక్కడ పడిపోకూడదు, నేను దాటాలి, నా కుటుంబాన్ని దాటించాలి. కొన్నిసార్లు అన్నీ జయిస్తాం కానీ ఒక పాపంలో పడిపోతూ ఉంటాం. ప్రభు ఈరోజు మనకు సహాయం చేస్తాడు. శిష్యుల్ని దాటించిన యేసయ్య మనల్ని కూడా దాటిస్తాడు. హల్లెలూయా. ఆయన చేతికి అప్పగించుకో. త్రాగుడు వదులుకోలేకపోతున్నావా? గుట్కాను వదులుకోలేకపోతున్నావా? వదులుకోలేని పాపము ఏది ఉన్నప్పటికీ ప్రభువా నీ చేతికి నన్ను సమర్పించుకుంటున్నాను తండ్రి, నన్ను దాటించు, నన్ను దాటించు అని ప్రభువుని వేడుకోగలిగితే మనం మన ప్రభు నమ్మదగిన వాడు, నీతిమంతుడు, మనల్ని ఖచ్చితంగా దాటించి యేసు తన యొక్క రక్తము చేత నిన్ను నా నీ పాపాలని, నన్ను నా పాపాలని కడిగేస్తాడు. ఆ తదుపరి దాటబడిన అనుభవాన్ని మనం పొందుకుంటాం. ప్రభు యొక్క రక్షణ వైపు లేదా ఆయన యొక్క పరలోక దిశ వైపు, ఆయన యొక్క రాకడ వైపు ఎదురు చూసేటువంటి గొప్ప భాగ్యాన్ని మనం, అనుభూతిని మనం పొందుకుంటాం. నా ప్రియ దేవుని సంగమా, యేసయ్య దాటినట్టుగా వాగు దాటుతున్నామా? అది నిషిద్ధమైంది, వ్యర్థమైంది, లోకం శాశ్వతమైంది కాదు, అశాశ్వతమైంది. దాని మీద మోజు పెంచుకొని దేవుని మీద ప్రేమ తగ్గించుకుంటున్నామేమో, బయటకు వచ్చేద్దాం. పూర్తిగా యేసయ్య దాన్ని దాటినట్టుగా, ఆయనలో పాపం లేనట్టుగా మనం కూడా అలాగ బ్రతకడానికి ప్రయత్నం చేద్దాం. లోకానికి మనం కూడా ఒక సవాలు విసిరాలి, నాలో పాపం ఉందని ఎవడైనా ప్రూఫ్ చేయగలడా? అలాంటి స్థాయికి, అలాంటి ఫౌండేషన్కి మనం రావాలని ప్రభుపేట మనవి చేస్తూ ఉంటున్నాం. యేసయ్య దాటి ఆ వాగును జయించినట్టుగా, లోకాన్ని జయించినట్టుగా మనం కూడా లోకమైనటువంటి వాగును దాటి అంధకారం నుండి, ని నిషిద్ధత నుండి, అపవిత్రత నుండి, చీకటి నుండి వేరుపరచబడినటువంటి వారమై ప్రభుకు దగ్గరగా వెళ్ళి ఆయన కొరకు బ్రతుకుదాం, ఆయనకు సన్నిహితంగా ఉందాం, ఆయనకు స్నేహితులం అవుదాం. లోకాన్ని విడిచిపెడితే ఆయనకు స్నేహంగా ఉంటాం, స్నేహితులం అవుతాం. ఆయనకు శత్రువులుగా ఉంటే, ఆయనకు వేరుగా ఉంటే మనం ఏమీ చేయలేం. దేవునికి స్నేహితులుగా మారుదాం, దేవునికి సన్నిహితంగా ఉందాం. ఆ తదుపరి ఆయన రాకడలో ఆయన చేత ఎత్తబడదాం ఉందాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. తల వంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినమున మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి కృతజ్ఞతాస్తుతులు. మీ కుమారుడైన క్రీస్తు ప్రభు కెద్రోను వాగు దాటినట్టుగా మేమును మా జీవితంలో కెద్రోను వాగుకు సాదృశ్యమైన లోకాన్ని దాటి జయించి మీరు పరిశుద్ధంగా జీవించినట్టు మేము కూడా పరిశుద్ధంగా జీవించే కృప మాకు అనుగ్రహించారు. మా ప్రియులందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఏదో ఒక సందర్భంలో పదే పదే ఆ వాగులో చిక్కుకుంటున్నాం ప్రభు, మమ్మల్ని మన్నించండి. లోకం అశాశ్వతమైందని, పనికి మాలిందని, చెత్త చెదారాలతో నిండి ఉన్నదని తెలుసుకున్నాం. దాన్ని జయించి మీ చేత మెప్పు మహిమ పొందే భాగ్యం దయచేయండి. ఆ తదుపరి పరలోక అనుభవంలోకి మేము చేరుకునేటువంటి కృప మాకు దయచేయమని కోరుతున్నాం ప్రభు. వినిన వాగ్దానాన్ని బట్టి వందనాలు. ఈ వాక్య ప్రకారంగా మమ్మల్ని దీవించమని, వాక్యాన్ని మా జీవితంలో స్థిరపరచమని కోరుతూ విన్న ప్రతి ఒక్కరిని మీరు బలపరిచి యేసు నామంలో వేడుకొనుచున్నాం తండ్రి.